నమస్తే, welcome to our channel. Nellore లో YCP పరిస్థితి ఏంటి? ప్రస్తుతం వైసీపీని చూసుకున్నట్లయితే ఉన్న వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, నార్మల్ సామాన్య కార్యకర్తల వరకు కూడా వైసీపీ పార్టీని వీడుతున్నారు. మరి ప్రస్తుతం nellore లో kakani govardhan reddy ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చారో అప్పటి నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్కి కాకానికి చెడింది అనే పలు కథనాలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఒకవేళ అదే నిజమైతే nellore లో వైసీపీ పరిస్థితి ఏంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
వైసీపీ పరిస్థితి చూసుకున్నట్లయితే దాదాపు కూటమి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా వైసీపీ పార్టీని కార్యకర్తలను మొదలుకొని ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా పార్టీని వీడుతున్నారు సార్. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు nellore లో kakani govardhan reddy ఎప్పుడైతే బయటకు వచ్చారో అప్పటి నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్కి కాకానికి చెడింది, వాళ్ళిద్దరి మధ్య పడట్లేదు అనే వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే అసలు nellore లో వైసీపీ పరిస్థితి ఏంటంటారు?
వైసీపీ పరిస్థితి గుండు సున్నా కదా ఇప్పుడు nellore లో. 10కి 10 నియోజకవర్గాలు కూటమే గెలిచింది కదా, ఒక్కళ్ళు కూడా శాసనసభ్యులు అయితే లేరు కదా. ఇంకా వాళ్ళకి ఏముంటుంది అక్కడ? ఉన్న నాయకులు ఉంటారా, వెళ్ళిపోతారా? మామూలుగా వాళ్ళు ఇప్పుడు ఉండవాళ్ళ వారు చాలామంది మీద అభియోగాలు వచ్చినాయి. అభియోగాలు వస్తే ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. నిన్నటిదాకా ఆయన కారాగారంలో ఉన్నాడు. ఇప్పుడు వెలుసుబాటు వచ్చింది, బయటకు వచ్చేసాడు. తదుపరి ఎవరు? anil kumar yadava, ఆ తర్వాత ప్రసన్న కుమారు. ఇలా వరుస క్రమంలో క్యూ కడుతున్నారు. ఇలా పెద్ద శ్రమ తప్పిస్తున్నారు. చాలా విషయాలు వాళ్ళకే వాళ్ళకే బయటకు వచ్చేసి వాళ్ళ పార్ట్నర్స్ ద్వారా, వాళ్ళ సహచరుల ద్వారా విషయాలన్నీ బయటకు వచ్చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఇరుక్కున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన కుంభకోణాలు అలాంటివి, అది వీళ్ళు చేయాల్సిన పని కూడా ఏం లేదు. ఇప్పుడు ఆ జిల్లాకు సంబంధించినంత వరకు ఇద్దరు మాజీ మంత్రులే కదా. ముందుగా anil kumar yadava, ఆ తర్వాత kakani govardhan reddy. ఆయన ఏదన్నా ఆ జిల్లాకు మేలు చేస్తే ఈయన ఏదో దోశాడు అనుకోవచ్చు. ఇద్దరు పప్పు బెల్లాలా పంచుకున్న వాళ్లే కదా, ఇద్దరూ పెత్తనం చేసిన వాళ్లే కదా, ఇద్దరూ విర్రవీగిన వాళ్లే కదా
ఈవెన్ క్వార్జీ అక్రమ మైనింగ్ కేసులో కూడా
దాంట్లో ఉన్నారు. తర్వాత రియల్ ఎస్టేట్కి సంబంధించింది కావచ్చు, ఆ క్వార్జీకి సంబంధించి రుస్తుం మైన్స్ని ఏ విధంగా బెదిరించి చేశారనే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ ఆధారాలతో సహా చూపించాలా. అట్లాగే ప్రైవేటుగా వీళ్ళు టోల్ గేట్లు ఏర్పాటు చేసి వసూలు చేశారనే విషయం కూడా బయటకు వస్తుంది. కాబట్టి అన్ని విషయాలు నిదానంగా ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఆలస్యం అయ్యే కొద్దీ ఇంకా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి నిస్సందేహంగా కూడా ఆ జిల్లాలో ప్రస్తుతానికి, ఆ జిల్లా కాదు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కోలుకోలేని దెబ్బ తగిలిన మాట వాస్తవమే. ఇంకా కాతో కూతో ఎక్కడన్నా ఏదన్నా వాళ్ళకి ఆశ మినుకు మినుకు అనేది ఏంటంటే 10కి 10 వచ్చినాయి పోయినసారి nellore జిల్లా. ఆ 10కి 10కి ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. అలాగే కర్నూలు జిల్లా, కడప జిల్లా. ఇప్పుడు కడప జిల్లాలో వాళ్ళు 3కి మాత్రమే పరిమితం అయ్యారు, కర్నూలు జిల్లాకు 2కి మాత్రమే పరిమితం అయ్యారు. కాబట్టి రాయలసీమ మీద వాళ్ళకి విపరీతమైన ఆశ, ఇప్పుడు దాకా నమ్మకం కూడా. అక్కడ 52, nellore 10, 62. ఈ మొత్తం మీద 3 వచ్చినాయి తెలుగుదేశానికి.
కాబట్టి 59 వాళ్ళకే వచ్చినాయి. అంటే వాళ్ళు చాలా బలంగా ఉండాలని భావించారు. ఇప్పుడు ఆ మొత్తం మీద కలిపి 7 వచ్చినాయి వాళ్ళకి. 55 తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చేసినాయి. కాబట్టి కూటమి ఈరోజు చాలా బలంగా ఉంది. వాళ్ళకి ఇంకా ఆశలు కానీ, వాళ్ళు ఎమ్మట జనం ఉండటానికి కానీ, వాళ్ళు ఏదన్నా ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం కనుక ప్రజలకి ఇబ్బంది పడే ఏదన్నా నిర్ణయాలు తీసుకుంటే దానికి వ్యతిరేకంగా పోరాడితే ప్రజాబలం ఏదన్నా వస్తుందేమో, లేదు వాళ్ళు ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఏదన్నా లోటుపాట్లు ఉంటే ప్రజలకు అది తీవ్రంగా ఇబ్బంది అయితే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే అప్పుడు ఈ పార్టీ ఏదైనా బలపడిద్దన్న ఆలోచన అయితే వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే nellore జిల్లాలో ఉన్న నాయకుల పరిస్థితి, వీళ్ళు నేను చెప్పినటువంటి నాయకులు ఎవరిని కూడా తిరిగి తెలుగుదేశం పార్టీలోనో లేకపోతే జనసేన పార్టీలోనో భారతీయ జనతా పార్టీ వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మిగిలి ఉన్నారని అయితే నేను భావిస్తున్నా. వీళ్ళు కనుక గేట్లు తెరిస్తే ఒక్కళ్ళు కూడా ఉండరు అక్కడ
ఖాళీ అయిపోతుంది అంటారా సార్?
నిస్సందేహంగా.
ఇక్కడ ఇంకో అంశం సార్, వైసీపీని మీరు అన్నట్టుగా అందరూ కూడా దారులు వెతుక్కుంటున్నారు, ఒక్కొక్కరు వెళ్తున్నారు అని కొందరు అంటున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీలో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు anil kumar yadava కాకానీయే కాకుండా పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకి ఎంపీలకి, అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేశారో వాళ్ళకే పడట్లేదు, అసలు పార్టీలో అంతర్గతంగా చాలా ఇటువంటి గొడవలు జరుగుతున్నాయనే వార్తలు కూడా వస్తున్నాయి. అందులో వాస్తవం ఎంత అంటారు?
ఇప్పుడు అంటే ఒకళ్ళ నియోజకవర్గాల్లో ఒకళ్ళు ఏలు పెట్టుకొని గెలుక్కునేంత కాదు, కానీ వాళ్ళకి వాళ్ళకి నాయకత్వానికి సంబంధించి ఒకళ్ళ మీద ఒకళ్ళకి సదభిప్రాయం అనేది లేదు. కాబట్టి వాళ్ళకి ప్రజలు ఆదరించారు కాబట్టి ఆ రోజు వాళ్ళందరూ శాసనసభ్యులు అయ్యారు, మంత్రులు కూడా అయ్యారు. వాళ్ళిద్దరూ ముఖ్యంగా kakani govardhan reddy కావచ్చు, వీళ్ళు కావచ్చు, ముగ్గురు శాసనసభ్యులు బయటకు వచ్చారు కదా ఆ రోజుల్లోనే.
అవును సార్.
ఓ రాజ్యసభ సభ్యుడు బయటకు వచ్చేసాడు. ఆ ముగ్గురులో ఇద్దరు ఈరోజు శాసనసభ్యులుగా పోటీ చేశారు, గెలిచారు. రాజ్యసభ సభ్యుడు ఈరోజు లోక్సభ సభ్యుడు అయ్యాడు. వాళ్ళ సతీమణి శాసనసభ్యురాలైంది. మరి ఇక్కడ పార్టీ అంత బలంగా ఉండి 10కి 10 గెలిచిన చోట ఈరోజు 10కి 10 ఓడిపోయారు అంటే ప్రజలు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారో, వాళ్ళ మీద ఎంత కోపంగా ఉందో వాళ్ళకైతే అర్థం కాకపోయినా ప్రజలకైతే క్షుణ్ణంగా అర్థమైంది. అర్థమయ్యే వాళ్ళ ఇంటికి పంపించేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దాన్ని నిలుపుకుంటే చాలు, ప్రజలే అన్ని పనులు చేసుకుంటారు.
ఓకే సార్.
నిలుపుకోవడం అంటే వాళ్ళు చేసినటువంటి అభియోగాలు కావచ్చు, వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలకు సంబంధించి వాళ్ళు చేసిన అక్రమాలన్నింటినీ కూడా న్యాయస్థానం ముందు పెట్టి వాళ్ళ గనక శిక్షలు వేయించగలిగితే ప్రజలు ఇచ్చిన తీర్పుకి పరిపూర్ణ న్యాయం జరిగిద్దని చెప్పని ప్రజలు భావిస్తున్నారు. ఆ విధంగా ముందుకెళ్తున్న కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అంశాలను బయటకు తీస్తుంది కాబట్టి, ఇప్పుడు క్వార్జీ కుంభకోణానికి సంబంధించి విషయాలన్నీ బయటకు వచ్చినాయి కాబట్టి, అలాగే anil kumar yadava మీద కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి కాబట్టి, దీనికి సంబంధించినటువంటి మిగిలిన శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ రోజుల్లో వాళ్ళు ఏమేమి చేశారో అన్ని విషయాలు కూడా ఇప్పుడు బయటికి తీస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఉక్కి బిక్కిరి ఆడకుండా ఉంది. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టు ఏ పార్టీ వాళ్ళు వీళ్ళని స్వాగతించట్లా.
కాబట్టి వీళ్ళు దిక్కుచోదని పరిస్థితులు అక్కడ ఉన్నారు. దానికి చుట్టూ పగబెట్టేసి వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చుట్టూ పొగబెట్టేసింది. వాళ్ళు ఎటు కూడా తలదిప్పుకునే పరిస్థితి అయితే కనపట్ల. ఎందుకంటే వాళ్ళ మీద అన్ని అభియోగాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలో తోసని పరిస్థితిలో వాళ్ళైతే ఉన్నారు. ఒక్క nellore జిల్లా కాదు, ఆంధ్ర రాష్ట్ర యావత్తు ఆ పరిస్థితిలో ఉన్నారు. కాత్తే కూత్తో మిణుకు మణుకు అనే ఆశ ఏదన్నా ఉంది అంటే మన జరిగిన పులివెందుల, ఒంటిమిట్ట ఏదైతే జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగినాయో దాంతో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ప్రజలు ఈరోజు అతని బలం ఏంటో, అతని బలహీనతలు ఏంటో జనానికి అర్థమైపోయింది. రెండవది ఏంటంటే ప్రజలను భయపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. పరిపాలించడం వేరు, అక్రమాలు చేయటం వేరు, దోపిడీలు చేయటం వేరు, పరిపాలన చేత కాకుండా ఏమీ చేయకపోవటం వేరు. కానీ అతను భయపెట్టాడు జనాలని. కాబట్టి మళ్ళీ అతను కలిసి చూస్తారనేది పిచ్చి మాట. చాలామంది చాలా ఊహలు చేసుకుంటున్నారు. రేపొద్దున ఏముందిలే, తెలుగుదేశం పార్టీని కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి వేస్తారనుకుంటారు. కానీ వేరే పార్టీలు మొగ్గు చూపుతారు, లేదంటే కదలకుండా కూర్చుంటారు. అంతే తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీకి తిరిగి ఇదే ప్రజలు వెళ్ళి ఓటేస్తారనేది కల్లా. కాబట్టి ఆ ఆలోచన అనేది వాళ్ళు ఎంత త్వరగా వాళ్ళు అదే ఆలోచనలో ఉండటం మంచిది. కూటమి ప్రభుత్వం మాత్రం వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకుంటూ ఒక్కోళ్ళ ఆధారాలతో సహా వాళ్ళ నేరాలన్నీ నిరూపించే విధంగా ముందుకెళ్తే మాత్రం ఈ రాష్ట్రానికి ప్రజలు ఇచ్చిన తీర్పుకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని భావిస్తున్నాం.
మరి ఒక్క nellore లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా వైసీపీ పరిస్థితి ఈ విధంగానే ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.